అందరికీ నమస్తే. శ్రీ శంకర విజయం ద్వితీయ అధ్యాయంలోని రెండో భాగాన్ని ప్రారంభిద్దాం. ఇందులో శ్రీ శివగురువు గృహస్థాశ్రమం, శ్రీ శివగురు ఆర్యాంబలకు శ్రీ శంకరులు జన్మించడం, వివాహం వలన ఇహలోక సుఖాలు పొందలేకపోయినా సహధర్మచారిణి సమేతుడవడంచేత యజ్ఞయాగాదులు చేయటం వలన పుణ్యలోకాలైనా దక్కుతాయని అనుకుంటే అవి దక్కవు. ఎలాగంటే శాస్త్రాలలో చెప్పినట్లు సాధన సంపత్తులన్నీ సమకూర్చుకుని చేసే యజ్ఞయాగాదులలో ఏమాత్రం క్రియాలోపం ఉన్నా ఫలం లభించదు. ఎక్కడా ఎటువంటి చిన్న పొరపాటైనా దొర్లకుండా యాగాలు చేయడం అంత సులభమైన విషయమేమీ కాదు. కాబట్టి యాగాల వలన వర్షాది ఫలాలు లభిస్తాయని చెప్పలేము. చిత్రాది యాగాలు చేస్తే పశుసంపద మున్నగునవి లభిస్తాయి. పశుయాగాదుల వలన వర్షాలు కురుస్తాయి. వాటి వలన కరవు కాటకాలు నశిస్తాయి. అయితే దురదృష్టవశాన ఫలం లభించకపోతే యాగానికి చేసిన ఖర్చంతా వృధా అవుతుంది. అంతేకాదు, పశుయాగాదుల వలన పాపం కూడా చుట్టుకుంటుంది. కాబట్టి పారలౌకిక సుఖాలు దొరుకుతాయని కూడా గట్టిగా చెప్పలేము. అన్ని విధాలుగా యాగాది క్రతువులు అనర్థాలనే చెప్పవచ్చు. ఈ విధంగా శివగురు గురుదేవుని సన్నిధానంలో గృహస్థాశ్రమం అన్ని విధాలా అనర్థమని ప్రతిపాదిస్తూ, అంతేగాక గృహస్థు దరిద్రుడైతే గృహస్థాశ్రమానికి పరమధర్మాలైన అతిథి సత్కారం, దానం, భోగం మొదలైన పరమధర్మాలను ఆచరించలేడు. ధనం లేని గృహస్థుడు ఇతరులకు ఏ విధంగానూ సహాయపడలేడు. అటువంటివాడు పాపం చేసినవాడై నరకం పొందుతాడు. ఒకవేళ గృహస్థు సంపన్న కుటుంబంలో జన్మిస్తే పై చెప్పిన కష్టాలు ఉండవని చెప్పవచ్చు. సంపన్న కుటుంబంలో పుట్టినవారు విషయపాశాలకు బద్ధులై దుఃఖాలనే పొందుతున్నారు. ఆ విధంగా విషయాలచే సంతృప్తి చెందనివాడు నిస్సందేహంగా పాపి అవుతున్నాడు. విషయ సుఖాలపై కోరిక ఎన్నటికీ తరిగేది కాదు. నెయ్యి వంటి హవిస్సుల చేత అగ్ని చల్లారకపోగా మరింత పెచ్చు పెరిగేటట్లు కాగలదు, వృద్ధి అవుతాయి. అటువంటి విషయసుఖాల వల్ల ఆయా సంస్కారాలు వృద్ధి అవుతాయి. మహాఘోరమైన ఈ సంసారం అంతం లేనిది. అది చల్లారకపోగా వృద్ధి అయిపోతూనే ఉంటుంది. ఇంద్రియ సుఖాల వల్ల కలిగే దుఃఖాలన్నీ విషయాలేనని తెలుసుకో. ప్రాణులు విషయాల పట్ల ఎంతగా ఆసక్తి పెంచుకుంటారో దుఃఖ బీజాలు కూడా అంతగానే మొలకెత్తుతుంటాయి. కనుక సంసారమన్నది విషయాలచే నిందించదగ్గది. దుర్ఘటం దుఃఖ బీజాలకు మూలం.
గృహస్థు అయినవాడు బంధువులను, స్నేహితులను సంతోషపెట్టడానికే వస్తువులు సేకరించటంలో మునిగిపోతాడు. ఈ వస్తుసేకరణమనే కార్యక్రమం ఎన్నటికీ ముగిసేది కాదు. క్రమంగా తాను ఆర్జించి పెట్టుకున్నదంతా కరిగిపోతుంది. మరల సేకరణకు కృషి ప్రారంభిస్తారు. ఈ విధంగా విశ్రాంతి లేకుండా పోతుంది. ఇక స్థిరత్వంగాని శాంతిగాని ఎక్కడ నుండి వస్తుంది? అందువల్ల సంసారం అన్ని విధాలా దుఃఖమయమే అని అన్నాడు. శివగురు సంసారం అనిత్యమని తనకు తోచినదంతా గురు సమ్ముఖాన వెల్లడించాడు. విషయవాంఛలపై తనకు కలిగిన భావాలను చెబుతున్న సమయంలో శివగురు తండ్రి విద్యాధిరాజు అక్కడకు వచ్చాడు. కుమారుడు వేదవేదాంగాలన్నీ పరిపూర్ణంగా అధ్యయనం చేశాడని తెలుసుకుని ఎంతో సంతోషించాడు. బాలుణ్ణి ఇంటికి తీసుకునిపోయి గృహస్థాశ్రమంలో ప్రవేశపెట్టడానికి గురువు అనుమతి కోరాడు. కాని శివగురు తన జీవితాంతం గురుసేవ చేస్తూ ఆశ్రమంలోనే ఉంటానని అమితంగా ప్రాధేయపడ్డాడు. కాని తండ్రి బలవంతంపై ఆయనతో కలిసి ఇంటికి వెళ్లవలసి వచ్చింది. శివగురు ఇంటికి చేరగానే తల్లికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఉత్తమ విద్యలను అభ్యసించి వచ్చిన పుత్రుణ్ణి ఆలింగనం చేసుకుని తల్లి ఆనంద బాష్పాలు రాల్చింది. చాలా కాలం తరువాత పుత్రుణ్ణి చూడటం వలన పుత్రుని స్పర్శ చందన కర్పూరాల కన్నా చల్లగా తోచింది. శివగురు చాలా కాలం తరువాత గురుకుల వాసం నుండి రావడం వలన బంధువులు అంతా దూర ప్రాంతాల నుండి విద్యాధిరాజు ఇంటికి రాసాగారు. విచక్షణా జ్ఞాన సంపన్నుడు, విద్యాధికుడు అయిన శివగురు బంధువులకు ఎదురువెళ్లి సాదరంగా ఆదరిస్తూ వినయంతో వారందరికీ సాష్టాంగ నమస్కారం చేస్తూ సపర్యలు చేశాడు. తండ్రి విద్యాధిరాజు సార్థక నామధేయుడు. సకల విద్యలయందు ఎంతో ప్రావీణ్యం కలిగి ఉన్నాడు. కుమారుని విద్యాకుశలతను పరీక్షింపగోరి వేదములందలి పద, క్రమ, జట, శిఖ, ఘన మొదలైన అంశాలలో స్వరం ఉచ్చారణలను నిశితంగా పరీక్షిస్తూ అనేక ప్రశ్నలు వేశాడు. తండ్రి అయిన విద్యాధిరాజు బహుముఖ ప్రజ్ఞావంతుడవటం వలన కుమారుణ్ణి కూడా వేదవేదాంగాలందు, షడ్దర్శనాలందు, వ్యాకరణమందు మహావిద్వాంసునిగా చేయదలచాడు. పూర్వమీమాంసాశాస్త్రమందు భాట్టమతమని, గురుమతమని రెండు విధాలున్నాయి. కుమారిల భట్టుచే ప్రతిపాదించిన దానిని భాట్ట మతమని, ప్రభాకరుని సిద్ధాంతాన్ని గురుమతమని చెబుతారు. అట్లే తర్కశాస్త్రంలో న్యాయదర్శనం, వైశేషిక దర్శనమని రెండు విధాలున్నాయి. కణభుం మహర్షిచే రచించబడినది ఖాణాదమని, దానినే వైశేషిక దర్శనమంటారు. గౌతమ మహర్షిచే రచించబడిన గ్రంథాన్ని న్యాయదర్శన మంటారు. మీమాంసా శాస్త్రంలోని రెండు మతాలు, తర్కశాస్త్రంలో రెండు మతాలు ఈ షడ్భేదంచే ఏర్పడ్డాయి. ఉత్తరమీమాంసయైన వేదాంతము, సాంఖ్యయోగాలు గ్రహించదగినవి. విద్యాధిరాజు తనయుడైన శివగురును షడ్దర్శనాలందు పూర్వమీమాంస బి, ఉత్తరమీమాంస సి, న్యాయము డి, వైశేషికము ఇ, సాంఖ్యము ఎఫ్, యోగము నిశితంగా పరీక్షింపదలచాడు.
అనులోమ విలోమ క్రమంలో అనేక ప్రశ్నలు అడిగాడు. శివగురు ముందుగా తండ్రికి నమస్కరించి ప్రశ్నలన్నింటికీ ఆందోళన చెందక, తొట్రుపాటు పడక, ధైర్యంతో విషయాన్ని విడువక గురుదేవుని మనస్సులో ధ్యానించి విశదంగాను సహేతుకంగాను చిరునవ్వులు చిందిస్తూ సునాయాసంగా సమాధానాలు చెప్పాడు. తండ్రి అయిన విద్యాధిరాజు వేదములందు, వేదాంగాలైన శిక్షా వ్యాకరణాది శాస్త్రాలందు వేసిన ప్రశ్నలన్నిటికీ శివగురు తడుముకోకుండా తక్షణమే సమాధానాలు ఇచ్చాడు. తనయుని సునిశితమైన సూక్ష్మబుద్ధి కుశలతకు తండ్రి ఎంతో ఆనందం పొందాడు. స్వమత స్థాపనలోగాని, పరమత ఖండనలోగాని, మండనముండనములందు సాటిలేని చాతుర్యాన్ని, సమయస్ఫూర్తిని గాంచి అత్యధిక ఆనందం పొందాడు. అతడి సమాధానాలలోని స్వచ్ఛత, సహజత్వం, స్వతసిద్ధమైన వాక్కులు ఆయన చెవులకు విందు చేశాయి. పుత్రుని పాండిత్య ప్రకర్షతో కూడిన సంస్కారయుతమైన సూక్తులు వినేవారికి అమృతప్రాయాలైనాయి. ఈ సంవాదం చేత పుత్రుని సర్వవిద్యా విశారదత్వం సామాన్య విషయం కాదని తండ్రి గ్రహించాడు. శివగురుని పాండిత్యం, వినయ సంపత్తి, శీలం వంటి సద్గుణాలన్నిటినీ జనులు వేనోళ్ల కొనియాడసాగారు. ఈ వృత్తాంతమంతా విన్న బ్రాహ్మణ కన్యల తల్లిదండ్రులు మా కన్యనిస్తామంటే మా కన్యనిస్తామని పోటీపడసాగారు. శివగురుకు తమ కన్యనిస్తామని అనేకమంది విప్రశ్రేష్ఠులు వచ్చిపోసాగారు. వారు కన్యతో పాటు అధిక ధనం కూడా ఇస్తామని ఆశ చూపసాగారు. కొందరు తమ కన్యను స్వీకరించమని ప్రాధేయపడసాగారు. విద్యాధిరాజు మాత్రం ధనాశకు లొంగలేదు. ఆతడు అత్యున్నతము, శ్రేష్టము అయిన సంతానోత్పత్తినే కోరుకున్నాడు. కనుక పండితుడనే బ్రాహ్మణుణ్ణి తన కుమారునికి కన్యనీయవలసినదని విద్యాధిరాజు అడిగాడు. అంతట పండితుడు వివాహం తన ఇంట జరగాలని పట్టుబట్టాడు. అందుకు విద్యాధిరాజు అంగీకరించక కన్యను తీసుకుని వచ్చి తన ఇంటనే కన్యాదానం జరిపించమని పట్టుబట్టాడు. పండితుడు, విద్యాధిరాజు ఇద్దరూ విద్యాధికులు, శ్రేష్టమైన వంశస్థులు మాత్రమే కాక అష్టైశ్వర్య సంపన్నులు కూడా కావటం వలన ఎవరూ వారి వారి పట్టు విడువలేదు. పట్టు విడువని పండితుడు కన్యాదానం తన ఇంట జరిపిస్తే రెట్టింపు ధనమిస్తానని ప్రకటించాడు. ద్రవ్యాశకు ఎంతమాత్రం లోబడని విద్యాధిరాజు తనకు ధనం అవసరం లేదని, కన్యను మాత్రం ఇస్తే అదే 10,000అని, అదే వారికి పరమానందమని తెలిపాడు. ఈ విధంగా పండితుడు, విద్యాధిరాజు వివాదపడుతూ ఉండగా మధ్యవర్తి అయిన బ్రాహ్మణుడొకడు పండితునితో, అయ్యా, మీరిద్దరూ ఇంత చిన్న విషయంపై రాద్ధాంతం చేస్తున్నారు. ఈ అవకాశం తీసుకుని మరొక బ్రాహ్మణుడు శివగురునకు తమ కన్యనిచ్చి తన్నుకు పోగలడు. అప్పుడు నష్టపోవలసిన వాడవు నువ్వే నని హితవు పలికాడు.
మధ్యవర్తి చెప్పిన మాటలు పండితునికి తలకెక్కాయి. మూర్ఖంగా ప్రవర్తిస్తే గుణవంతుడు, రూపవంతుడు, వేదాధ్యయనం చేసినవాడు అయిన శివగురు తన కన్య ఆర్యాంబకు కాకుండా పోతాడేమోనని భయపడ్డాడు. వెంటనే తన కన్యను తీసుకుని వచ్చి విద్యాధిరాజు ఇంటనే వివాహం జరిపించడానికి అంగీకరించాడు. ఆ విధంగా పండితుడు శివగురు గుణాలచే ఆకర్షితుడయ్యాడు. పండిత విద్యాధిరాజులిద్దరూ ఏకాభిప్రాయానికి వచ్చిన తరువాత వారి వారి ఇష్టదైవాలను ప్రార్థించుకున్నారు. తరువాత వివాహానికి నిశ్చితార్థం చేసుకున్నారు. ఇద్దరూ వధూవరుల జాతకాలను ఇచ్చిపుచ్చుకుని వాటిని పరిశీలిస్తామని పరస్పరం చెప్పుకున్నారు. ధన్యవాదాలు. శంకర విజయం ద్వితీయ అధ్యాయంలోని రెండో భాగాన్ని పూర్తి చేశాం. తర్వాతి వీడియోలో ఈ అధ్యాయానికి చెందిన మూడో భాగంలో మరింత ఆసక్తికర విషయాలను తెలుసుకుందాం.